ఈ అమ్మాయి యూకేజీ నుంచి ఎన్నో స్ట్రగుల్స్ పడుతూ 3 డిస్ట్రిక్ట్ అవార్డ్స్, ఒక నేషనల్ అవార్డు సాధించి, ఒక మనిషి ఒక పని చేయడమే కష్టం అనుకుంటే నువ్వు వచ్చేసరికి 3-4 వర్క్స్ చేస్తున్నావు. ఎలా సాధ్యమైంది నీతో?
Trust yourself, you trust your hard work. చిన్నప్పటి నుండి నాకు ఒక ట్రిగరింగ్ పాయింట్ ఉంటుంది, నీ వల్ల కాదు, నువ్వు చేయలేవు. ఒక స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ ఇస్తూ తను డాక్టర్ అవుతుందా, ఇంపాసిబుల్ అన్న పాయింట్ నాకు నచ్చలేదు. I showed them how it is possible. ఇప్పుడు ఒక అమ్మాయి నేను ఇలానే ఉండాలి అని ఒక లైన్ గీసుకొని నేను ఈ లిమిట్స్ దాటకూడదు అని అనుకుంటే మాత్రం,
ఒకరు తప్పు చేస్తే చాలు ఆల్మోస్ట్ అందరినీ నిందిస్తారు కదా.
తప్పు చేయనప్పుడు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఈ ఫీల్డ్లో ఏంటంటే జనాలకే చిన్న చూపు. ఈ ఈవెంట్స్ అన్నా డాన్సెస్ అన్నా జనాలకి అది ఎందుకో నాకు అర్థం కాదు, జనాలకే చిన్న చూపు అది.
ఎవరైనా బాధ పెట్టిన పాయింట్,
నువ్వు బాగోవు లావణ్య స్టేజ్ మీద, మరి నేను ఇన్స్టిట్యూట్లో అయినప్పుడు ఇదే చెప్పొచ్చు కదా అంటే నువ్వు ఫీల్ అవుతావు అని చెప్పలేదు.
ఏ ఈవెంట్ ఉన్నా కానీ అందరూ లావణ్య అని అడుగుతారు.
అంటే అది తప్ప,
ఎంతో మంది ఉన్నా లావణ్యకే ఎందుకు ఇచ్చారు Nellore Nemali అని?
అది వాళ్ళని అడగాలి, వాళ్ళకి నచ్చి ఉంటారేమో.
మిమ్మల్ని బయట చూసిన వాళ్ళు ఎవరైనా వచ్చి గుర్తుపట్టడం ఇలాంటివి ఏమన్నా?
అమ్మో తప్పకుండా, హాస్పిటల్లోనే కాదు రోడ్డు మీద వెళ్తున్నా కూడా గుర్తుపడతారు.
బయట అన్ని ఆఫర్స్ వస్తున్నా కానీ పీజీఎం ఈవెంట్ ని వదిలిపెట్టి వెళ్ళకపోవడానికి కారణం ఏంటి?
లావణ్య సపోర్ట్ చేస్తుంది కదా, లావణ్య ఈవెంట్ చేయకూడదు, లావణ్య తొక్కేయాలి.
లావణ్యాన్ని తొక్కేయాలి.
What super, మీరు కరెక్ట్ పాయింట్ పట్టుకున్నారు. మీరు
ఈవెంట్స్ చేసేటప్పుడు కొంతమంది బ్యాడ్గా బిహేవ్ చేస్తూ ఉంటారు.
వాడు ఒకసారి ఏదైనా తప్పుగా అన్నప్పుడు నువ్వు అక్కడే I just want tell everyone, అయ్యో నేను ఏం తప్పు చేయకుండా వాడు ఎందుకు నన్ను అలా అన్నాడు. అన్నెసెసరీగా టచ్ చేస్తారు, అన్నెసెసరీగా మిస్బిహేవ్ చేస్తారు.
లావణ్య సక్సెస్ అంటే ఏం చెప్తుంది?
అలా అన్న వాళ్ళు ఈరోజు they are calling me doctor, they are calling me dancer, they are calling me anchor. నా ఫ్రెండ్స్ ఉన్నారు, లావణ్య సెల్ఫీ ఇస్తావా, నాకు చాలా బాగా అనిపిస్తుంది.
వాళ్ళ ఆ తర్వాత వాళ్ళ గ్రాఫ్ ఒక్కసారిగా పెరిగిపోయింది. అంటే వాళ్ళ డిమాండింగ్ ఇవన్నీ పెరిగిపోయినాయి. ఇప్పుడు ఎక్కడ చూసుకున్నా కానీ వాళ్ళు కనిపించట్లేదు. ఎందుకు
ఎందుకు అంటే కనిపిస్తుంది, చేస్తున్నారు కదా.
కనిపించడం అంటే చాలా తక్కువ అయిపోయింది.
అంటే యాక్చువల్గా చిన్ను అనే అమ్మాయి చిన్నప్పటి నుండి బాగా తెలుసు నాకు, చాలా కష్టపడింది ఈ స్టేజ్కి రావడానికి కావచ్చు.
అవును.
కానీ ఎందుకనేది నాకు తెలియదు. అదే
అంటే మీతో ఎలా ఉంటది తను? తనది కూడా నెల్లూరే కదా?
చిన్నప్పటి నుండి తెలుసు చిన్ను. నేను ఫీల్డ్కి వచ్చినప్పటి నుండి వాళ్ళతోనే ట్రావెల్ చేశాను నేను. చిన్నప్పుడు చాలా చాలా క్లోజ్గా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది. చాలా అంటే నేనే తగ్గించేసాను ఫస్ట్ ఇంటరాక్షన్ అనేది అందరితో, డాన్సర్స్తో నేనే తగ్గించేసాను.
ఎందుకు?
ఎందుకు అని అంటే ఇప్పుడు నేను మీకు ముందే చెప్పాను, ఈ ఫీల్డ్ ఎలా ఉంటుందంటే వాళ్ళతో మనము 98% అన్నయ్య అక్కయ్య అలా అంటూ అమ్మ అమ్మ అని ఇలా తిరుగుతూ ఉండాలి.
అంటే వాళ్ళని ఎప్పుడు జోగొడతా ఉండాలి.
అలానే లేదు, వాళ్ళకి కంఫర్ట్ జోన్ మనం ఇవ్వాలి, అది నేను ఇవ్వలేను, నా వల్ల కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నేను సపరేట్ గా ఉండడం స్టార్ట్ చేశాను, సపరేట్ గా వెళ్ళడం, సపరేట్ గా రావడం.
హ్మ్. హ్మ్.
అది యాటిట్యూడ్ అని కొంతమంది అనుకుంటారు, ఈగో అని కొంతమంది అనుకుంటారు, సెల్ఫ్ రెస్పెక్ట్ అని నేను అనుకుంటాను. నాకు నచ్చలేదు, it's okay, hi bye, అంతవరకే ఉంటాను కాబట్టి నాకు అంత దూరం ఏం తెలియదు.
హ్మ్. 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 ఓకే.
అండ్ పీజీఎంకి వచ్చిన తర్వాత నేను అసలు ఏ ఈవెంట్ లో వెళ్ళడం లేదు, బయట ఈవెంట్స్ నేను వెళ్ళడం లేదు.
హ్మ్.
చాలా
ఇది కూడా ఒక పాయింట్. బయట అన్ని ఆఫర్స్ వస్తున్నా గానీ పీజీఎం ఈవెంట్‌ని వదిలిపెట్టి వెళ్ళకపోవడానికి కారణం ఏంటి?
గ్రాటిట్యూడ్.
హ్మ్.
ఈరోజు నాకు ఎంత టాలెంట్ అయినా ఉండొచ్చు, నేను పీజీఎం ఈవెంట్ అనే అతను ఇలా జనాల్లోకి నన్ను సపోర్ట్ చేసి ఒక ప్లాట్ఫామ్ ఇవ్వబట్టే మీరు ఇక్కడ తీసుకుని వచ్చి ఇలా కూర్చోబెట్టి నన్ను అడుగుతున్నారు.
హ్మ్.
నేను కూడా ఆర్డినరీ డాన్సర్ లాగా ఉంటే ఇన్స్టాగ్రామ్ ఇది లేకుండా తెలియకుండా ఉంటే మీకు కూడా తెలియదు కదా, మీరు కూడా నన్ను గ్రాప్ చేసుకోలేరు కదా, తెలియబట్టే కదా ఈరోజు ఈ స్టేజ్కి వచ్చింది.
అవును. హ్మ్.
కాబట్టి పీజీఎం ఈవెంట్ అనేది గ్రాటిట్యూడ్, ఒక గ్రాటిట్యూడ్ తోనే నేను అక్కడ ఉన్నాను, ఉంటానేమో మేబీ.
హ్మ్. హ్మ్. lavanya సక్సెస్ అంటే ఏం చెప్తది? అంటే ఇప్పటి వరకు లైఫ్‌లో సక్సెస్ అయిన పాయింట్ ఇది వావ్ మూమెంట్ అనుకో చెప్పుకోవాలి అంటే ఏం చెప్తది?
నాకు మీరు అవార్డు అని చెప్పారు కదా, నేషనల్ లెవెల్ రికగ్నైజేషన్ నాట్య రంజిత అవార్డు, అది తిరుపతిలో ఇచ్చారు నాకు.
హ్మ్. హ్మ్. ఓకే.
తిరుపతి రంగస్థలి వాళ్ళు శ్రీకృష్ణదేవరాయల అవార్డు అని పెట్టి నేషనల్ లెవెల్ కాంపిటీషన్స్ పెట్టి నేషనల్ లెవెల్ కాంపిటీషన్స్లో ఈ అవార్డు ఇవ్వడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఈ అవార్డు స్టార్టింగ్ కూడా అసలు నేను క్లాసికల్ నుండి బయటకు ఎలా వచ్చానంటే, పౌర్ణమి సాంగ్ ఉంది కదా, పౌర్ణమి మూవీలో భరత వేదముగా, ఆ సాంగ్ మా డాడీకి చాలా ఇష్టం.
ఏది లాస్ట్ మూవీ? ఆ! 'భరతవేదము.' ఓకే.
డాడీకి అసలు డాన్స్ అంటేనే ఇష్టం లేదు, కానీ ఆ సాంగ్ అంటే బాగా ఇంట్రెస్ట్. ఇది వేయచ్చు కదా నువ్వు, ఇది వేయచ్చు కదా అని అనేవాళ్ళు.
హ్మ్.
చిన్నప్పుడు చాలా సన్నగా ఉండేదాన్ని నేను, సన్నగా <laughs> అండ్ ఇంకా సన్నగా, చాలా సన్నగా, కొంచెం బ్లాకిష్ గా ఉండేదాన్ని అనమాట.
హ్మ్. ఇప్పుడే చైర్‌లో పట్టట్లేదు మరి. ఓకే. హ్మ్. హ్మ్.
స్టేజ్ లుక్ కి బాగుండేదాన్ని కాదు.
హ్మ్.
అప్పుడు మా క్లాసికల్ డాన్స్ మాస్టర్ ఈవెంట్ కి ఆ రోజు మన నెల్లూరులో ఫేమస్ రాజరాజేశ్వరి టెంపుల్ అని, రాజరాజేశ్వరి టెంపుల్లో ఈవెంట్ చేయడం అంటే నిజంగా చాలా వరంగా భావిస్తారు క్లాసికల్ డాన్సర్స్ అందరూ.
హ్మ్. ఎక్కడ నెల్లూరులో?
దసరాలో జరుగుతుంది, దసరా మొత్తం జరుగుతుంది అక్కడ ఈవెంట్.
నెల్లూరులో. హ్మ్.
ఒక్కొక్క డాన్స్ ఇన్స్టిట్యూట్ కావచ్చు, క్లాసికలే జరుగుతుంది. అది పోటీ పడతారు దానికి.
హ్మ్.
అక్కడ మాకు ఇన్స్టిట్యూట్ కి వచ్చింది. వచ్చినప్పుడు దానిలో పర్ఫార్మెన్స్ కోసం అడిగారు కదా, అక్కడ డాడీ వస్తారు కదా, లోకల్ కాబట్టి డాడీ వస్తారు.
హ్మ్. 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 హ్మ్.
నేను అడిగాను మాస్టర్ని, మాస్టర్ ప్లీజ్ మాస్టర్ డాడీ వస్తారు అని. మాస్టర్ ఓకే సరే అమ్మా పర్లేదు ఓకే అని అన్నారు. అక్కడ ఓకే అని స్టేజ్ దగ్గర వెళ్ళినప్పుడు నాతో వేయించలేదు, వేరే అమ్మాయి చేసింది ఆ సాంగ్, వేరే అమ్మాయి చేసింది.
హ్మ్. ఏది మీరనుకున్న సాంగు.
నేను అక్కడ అడిగాను, మాస్టర్ ఎందుకు మాస్టర్ మా డాడీ వచ్చున్నారు కదా, నేను చెప్పాను కదా అని. నువ్వు బాగోలావని ఆ స్టేజ్ మీద కానీ ఒకటే మాట చెప్పారు, నేను బాగానే ఏం మరి నేను ఇన్స్టిట్యూట్లో అడిగినప్పుడు ఇదే చెప్పొచ్చు కదా అంటే, నువ్వు ఫీల్ అవుతావు అని చెప్పలేదు, ఇంత పెద్ద స్టేజ్ మీద నిన్ను ఎలా వదిలేస్తాను నేను, స్టేజ్ లుక్ బాగోవు కదా అని అన్నారు.
హ్మ్. మరి ఇప్పుడు అంటే
ఏ సాంగ్ ఆ సాంగ్ కోసం. నేను ఆ రోజు బయటకు వచ్చేసాను ఆ ఇన్స్టిట్యూట్ నుండి. మా మాస్టరే నన్ను ఇలా అంటారా అని ఇగోగా తీసుకొని నేను వచ్చేసాను ఇన్స్టిట్యూట్ నుండి. అదే సాంగ్ మీద మీరు చెప్పిన, నేను మీకు చెప్పిన 3 district awards, 2 state awards, ఈ నేషనల్ పర్ఫార్మెన్స్ కూడా పౌర్ణమి సాంగ్ తోనే స్టార్ట్ చేశాను నేను.
ఓకే.
ఏ కాంపిటీషన్ అయినా కావాలని ఆ సాంగ్ తోనే ఇంట్రడక్షన్ ఇస్తాను నేను. అంటే 3 లెవెల్ 4 లెవెల్ జరుగుతుంది కదా, ఫస్ట్ లెవెల్ ఈ పర్ఫార్మెన్స్ తోనే స్టార్ట్ చేస్తాను, తర్వాత లేటర్ దానికి తగ్గట్టుగా. ఇది కూడా అదే పర్ఫార్మెన్స్ తో స్టార్ట్ చేశాను. అండ్ మా డాడీ అక్కడ ఉన్నారు, ఆడిటోరియంలో ఉన్నారు. డాడీ ముందు ఆ అవార్డు తీసుకున్నాను నేను. That is my best moment. And ఇప్పుడు what I'm facing now, Nellore Nemali అని ఈ ఫీల్డ్ లో కూడా మంచి నేమ్ ఎంజాయ్ చేస్తాను. ఇది కూడా బెస్ట్ మూమెంట్.
ఇంకొకటి, ఇప్పుడు డాడీకి ఇష్టం లేనప్పుడు, ఇష్టం ఉండదు మీరు డాన్స్ చేయడం కానివ్వండి ఇది, కానీ ఆ రోజు మీకు డాడీని తీసుకుని వెళ్ళినప్పుడు వాళ్ళు నో అని చెప్పినప్పుడు డాడీ మూమెంట్ ఫీల్ ఏంటి అసలు?
డాడీ ఏం పట్టించుకోరు. ఓకే వద్దంటే వదిలే, వెళ్ళిపోదాం ఇంటికి వెళ్ళిపోదాం, ఎందుకు డాడీకి అసలు ఇష్టం లేదు కదా.
అంటే అప్పుడు దాన్ని ఏమి ఎత్తి పొడవలేదా? అంటే ఎందుకు ఇదిగో ఇలాంటివి జరుగుతాయి ఇలాంటివి?
అలా అంత ఏం పట్టించుకోరు డాడీ. ఈవెన్ డాడీకి నచ్చలేదు వదిలేశారు నన్ను. అలా సరే నా ఫీజు కూడా డాడీ పే చేయరు, నేను ఎందుకు చేయాలి, నేను నా మాట వింటున్నావా, నేను చేయను నువ్వు అంటే. అలానే నేను ఇంటర్ దాకా, ఇంటర్ డాడీ చేశారు. ఇంటర్ నుండి ఇప్పటి వరకు అన్ని ఫీజు అన్ని నేనే పే చేసుకుంటాను. నాకు నేనే మొత్తం నా అవసరాలు, నేను ఇంట్లో సగం అంతా నేనే చూసుకుంటూ వస్తాను. డాడీ ఏం పట్టించుకోరు నా గురించి, let it go, నేను ఇష్టం కదా, వద్దు వాళ్ళు చేపిలేదు కదా మానే మానే అలా అలా చెప్తారు కావాలంటే. కానీ అంత పట్టించుకొని ట్రిగర్ చేసి అడిగేది అలా ఏం ఉండదు.
ఓకే.
అంటే తిడతారు ఈవెంట్స్కి వెళ్ళి లేట్ నైట్ వచ్చినప్పుడు, అలా వచ్చినప్పుడు డోర్ తీసేవాళ్ళు కాదు, ఎందుకు నేను చెప్తాను కదా వద్దని అని గొడవలు, చిన్నప్పటి నుండి గొడవలు. ఎప్పుడైతే ఫిట్స్ వచ్చిందో అప్పటి నుండి ఎవరైతే ఎవరు రాలేదు అని నేను అడిగి నేను బతికించుకున్నాను మా డాడీని. ఎవరి దగ్గర రాలేదు. నేను ఆ రోజు కాపాడింది ఎవరు, నేనే. నేను అనేదాన్ని లేకపోయినా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు రారు కదా అని అది ఒక డాడీ రియలైజ్ అయ్యి అప్పటి నుండి సైలెంట్. అప్పటి నుండి ఫుల్ సపోర్ట్, అన్ని డాడీ చూస్తారు, వీడియోస్ కావచ్చు అన్ని డాడీ చూస్తారు, ఎంజాయ్ చేస్తారు బాగా. ఎందుకు ఏం సాధించావు ఇవన్నీ, ఏదో ఒకటి చేయొచ్చు కదా నువ్వు కూడా టీవీలో అని అంటారు. కానీ అలా ఏం అంత ట్రిగర్ ఏం చేయరు, అడగరు.
ఇంకొకటి, లైఫ్ లో ఫెయిల్ అంటే ఏం చెప్పుకుంటారు ఇప్పటి వరకు?
ఇప్పటి వరకు లైఫ్లో
ఫెయిల్ అయిన పాయింట్ అంటే ఎవరైనా బాధ పెట్టిన పాయింట్?
బాధ పెట్టిన పాయింట్ అంటే రెండు ఉన్నాయి. ఒకటి MBBS seat miss అయిపోవడం.
అని చాలా బాధపడ్డాను నిజంగా నేను. అంటే 3 months నేను ఒక రూమ్ నుండి బయటకు రాలేదు. అలా కంటిన్యూగా చదువుతూనే ఉన్నాను. మమ్మీ కూడా చాలా ఏడ్చారు. చాలా నేను చదువుకోవడం కోసం నిజంగా చాలా కష్టపడ్డాను. ఈవెంట్స్ లేట్ నైట్ దాకా జరుగుతాయి. అలా టార్చ్ లైట్ వేసుకొని చదవడం, నా అంటే చదవడం అంటేనే చిరాగ్గా ఉంటుంది చాలా మందికి, చాలా చిరాగ్గా. కానీ చదవాలి, రాయాలి, రేపు పొద్దున్న ఎగ్జామ్ ఉంటుంది. 10th public అప్పుడు కూడా ముందు రోజు ఈవెంట్కి వెళ్ళాను నేను. 10th public morning exam, ఏదో సబ్జెక్ట్ ఎగ్జామ్ మర్చిపోయాను, ముందు రోజు కూడా ఈవెంట్కి వెళ్ళాను. అలా చాలా స్లీప్ సాక్రిఫైస్, ఫుడ్ సాక్రిఫైస్, అలా చాలా సాక్రిఫైసెస్ చేసి స్టడీ కదా. ఒక్కసారిగా MBBS seat రాలేదు అందరికీ రాదు.
అన్ని సాక్రిఫైస్ చేసావు కాబట్టి ఈ రోజు ఇక్కడ ఉన్న ఒక డాక్టర్ గా, ఒక డాన్సర్ గా.
కానీ అది మిస్ అయిన ఫీల్ అయితే అది చాలా బాధపడ్డాను ఆ టైంలో. అది ఒక్కటి బాధ అనిపించింది. రీసెంట్ గా నెల్లూరులో నేను ఒక వీడియో రిలీజ్ చేశాను, వీడియో బైట్ ఇన్స్టాగ్రామ్ లో. ఇలా కొంతమంది ఇలా నన్ను ఈవెంట్ ఆపేస్తున్నారు సంథింగ్ సంథింగ్ అని. అది నాకు నచ్చలేదు. కాజ్ ఇప్పుడు మీరు ఉన్నారు, ఇప్పుడు నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నారు, యాంకర్ మీరు ఏమైనా చిన్నప్పటి నుండి యాంకరింగ్ కోర్స్ నేర్చుకున్నారంటే మీరేం చెప్తారు?
లేదు
లేదు, ఇది మీ ప్యాషన్, మీరు చదువుకుంది వేరే ఉంటుంది, మీరు ఇది దీన్ని మీ ప్యాషన్ అనుకున్నారు, మీరు వచ్చారు. లేదు నువ్వు చదువుకుంది అదే, నువ్వు ఇంజనీరింగ్, నువ్వు మ్యాథ్స్ తీసుకున్నావు, నువ్వు ఇదే అవ్వాలి, నువ్వు సైన్స్ తీసుకున్నావు ఇదే.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.